శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం మరియు బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. Guruji Bhavani Raju, phone number eight nine one nine three four six three four seven.
Tularashi జాతకులు, ఒక వ్యక్తి రాక వల్ల మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎవరు ఆ వ్యక్తి, ఏం జరగబోతుందో వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. తులారాశి జాతకులు, ఈ రోజు నుంచి కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక ఆత్మీయుడు ఏ సమయంలో అయినా శత్రువుగా మారబోయే వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెడతాడు. ఈ వ్యక్తి రాక తలపెట్టిన లక్ష్యం మీ విశ్వాసాన్ని పరీక్షించడమే కాదు, మీ జీవితం మీద శాశ్వత ప్రభావాన్ని చూపించడమే. ఇక వీరు మీ గతంలో ఏదో ఒక సంబంధం కలిగి ఉంటారు. ఇక మీరు అస్సలు కూడా ఊహించనే ఊహించరు. మునుపు మనసు పెట్టిన వారు కావచ్చు, లేకపోతే మీరు ఎన్నాళ్లకైనా మర్చిపోయిన వ్యక్తి కావచ్చు. కానీ వీరి రాక శుభం కాకపోవచ్చును. వారు మీ జీవితాన్ని కుదిపివేసే ఒక నిజాన్ని మీ ముందుకు తెస్తారు. ఇక ఆ వ్యక్తి రాకతో మీ పాత బిజినెస్ లేదా అప్పు లేదా ఒక భూమి కేసు మళ్లీ తిరగబెట్టొచ్చు. మీరు సహాయం చేశారని నమ్మిన వారు ఇప్పుడు మీకు ఆర్థికంగా దెబ్బతీయొచ్చు. ఒక పెద్ద మొత్తంలో డబ్బును కోల్పోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మీరు ఎవరి మీదైనా బలంగా ఆధారపడితే ఖచ్చితంగా ఆ వ్యక్తి యొక్క మాటలు, గడిచిన సంఘటనలు జ్ఞాపకంలోకి వస్తే ఈ రోజున మానసిక స్థిరత్వం అనేది కుదేలవుతుంది. ఒక ఆత్మాభిమానం చెదిరే సంఘటన కూడా ఈ రోజు జరగొచ్చు. మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసగించారని తెలిసిన క్షణం కూడా జీవితాంతం మర్చిపోలేని సంఘటన కూడా ఈ రోజు జరగొచ్చు. ఇక ఆ వ్యక్తి రాకతో మీ ఇంట్లో ఈ రోజున చిన్నపాటి వివాదం తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ముందు ఒక రహస్యం బయటపడుతుంది. ఆ రహస్యం మీరు గోప్యంగా ఉంచినదైతే మీ కుటుంబంలో మీ మీద అనుమానం కూడా తలెత్తుతుంది. గత ప్రేమ సంబంధం మళ్లీ మీ జీవితంలోకి వచ్చి మీరు ఉన్న బంధాన్ని సందిగ్ధంలోకి తీసుకుని వెళ్తుంది. మిమ్మల్ని ప్రేమిస్తున్న వ్యక్తి ఈ రోజు మీ పైన నమ్మకం కోల్పోతారు. ఒక సిఫారసు చేసిన వ్యక్తి వల్ల మీ పనిలో నష్టం కూడా కలగొచ్చు. ఇక ఏదైనా మీ వృత్తిలో మీ మీద, మీ పనితీరు మీద అనుమానం వ్యక్తం చేయొచ్చు. ఈ రోజున చలించిపోకుండా, మీ స్థానాన్ని పోగొట్టుకోకుండా కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. ఇక మిగతా అంశాలు చూస్తే గనక ఈ రాశి జాతకులకు ఈ రోజున మీరు ఆకస్మిక ధనాన్ని పొందుకునే ఒక నిర్ణయం తీసుకుంటారు. మీ యొక్క నిర్ణయం, మీ యొక్క ఆలోచనలు మీకు పునాది కాబోతున్నాయి. అలాగే సంతానం నుంచి మీకు ఉన్న దూరం కాస్తంత చెరిగిపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. చెరిగిపోయే సమయం ఇది అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీరు దూరం చేసుకున్న వారిని తిరిగి కలుసుకుని వారితో ప్రేమగా గడిపే క్షణాలు కూడా ఆస్వాదిస్తారు. అలాగే మీకు తెలియని ఒక విషయం, ఒక సమస్యకు పరిష్కారం ఈ రోజున కనుగొనబడుతుంది అని చెప్పక తప్పదు. ఈ రాశి జాతకులకు ఈ రోజున ప్రతికూల అనుకూల ఫలితాల కలయికగా ఉంటుంది. అనుకూలతలు పెంచుకోవడానికి నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.